యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు. తండ్రి, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థనను మీరే ఆలకించండి. ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. మీ ఉచితమైన కృపను చూపించమని వేడుకొంచున్నాను. నీ ఆత్మతో నింపండి, అభిషేకించండి. అనేకులు గ్రహించులాగున నీ వాక్యాన్ని చెప్పగలిగిన జ్ఞానాత్మతో నింపి మీరే అభిషేకించి మీ మహిమ కొరకు నిలబెట్టుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. అపొస్తలుల కార్యములు ఆరవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. ఫిలిప్పు అభిషేకించబడ్డాడు, అనగా వాక్యము చెప్పుటకు కాదు గాని ఆహారము పంచిపెట్టుటకు నియమింపబడ్డాడు. ఫిలిప్పు సువార్తికుడు అని పౌలు చెప్పుతూ ఉన్నాడు. అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం. ఫిలిప్పు అభిషేకింపబడింది ఆహారము పంచిపెట్టుటకు మాత్రమే. కానీ పౌలు ఫిలిప్పును సువార్తికుడు అంటున్నాడు అంటే ఫిలిప్పు వాక్యాన్ని కూడా ప్రకటిస్తున్నాడని అర్థము. సువార్తికుడు అంటే సువార్తను ప్రకటించుకుంటూ ప్రతి చోటకి తిరుగుతూ వెళ్ళేవారు. అనగా ప్రతి పట్టణాలకు, ప్రతి నగరాలకు, ప్రతి గ్రామాలకు, ప్రతి పల్లెలకు కూడా వాక్యాన్ని ప్రకటించుకుంటూ సంఘాలను కట్టుకుంటూ వెళ్ళేవారు. ఫిలిప్పు ఆ రీతిగా సువార్తికునిగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, దేవుని పనిని చేస్తూ ఉన్నాడు. ఫిలిప్పునకు నలుగురు కుమార్తెలు ఉన్నారని పౌలు చెప్పుతూ ఉన్నాడు. వారు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారు, వారు ప్రవచించు వరము కలిగిన వారు, వారు దైవ భయములో పెరుగుతూ ఉన్నారు. కారణమేమనగా ఫిలిప్పు వారిని ఆ రీతిగా పెంచాడు. అలాగే ఫిలిప్పునకు ఉన్న మంచి మనసు, దేవుని బిడ్డలకు ఆతిథ్యం మనస్సు, ఆతిథ్యమిచ్చే మనస్సు కలిగిన వాడు. మత్తయి సువార్త పదో అధ్యాయము నలభైయో వచనం నుండి నలభై రెండో వచనం వరకు. మిమ్మును చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొనువాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకొనువాడు నీతిమంతుని ఫలము పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఫిలిప్పు చురుకైన వాడు, వాక్యమును ప్రకటించుకుంటూ సమరయా పట్టణముల వరకు వెళ్ళాడు. సమరయల పట్టణములో ఫిలిప్పు వలన సూచక క్రియలు జరిగాయి. ఫిలిప్పు చెప్పిన ప్రతి మాటను కూడా, అనగా దేవుని వాక్యాన్ని అందరూ ఏక మనసుతో లక్ష్యముంచారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఫిలిప్పు చెప్పే వాక్యానికి సమరయా దేశములో అందరికీ ఏక మనసు వచ్చింది. ఫిలిప్పు వాక్యము చెప్పుచుండగా అనేకులకు పట్టిన దయ్యాలు వదలిపోయాయి, అనేకులకు స్వస్థతలు జరిగాయి.
రోగాలన్నీ పోయి స్వస్థతలు జరిగాయి అని వాక్యం చెప్తుంది. ఫిలిప్పు వలన సమరయుల పట్టణంలో ప్రతి ఒక్కరికి సంతోషము కలిగింది. ఆ పట్టణంలో ఉన్న దుఃఖము, బాధలు తొలగిపోయాయి. వారందరికీ కూడా సంతోషము కలిగింది. సమరయులు అనగా వారు అంటరాని వారని అర్థము. కానీ ఫిలిప్పు మాత్రము వారికి కూడా వాక్యాన్ని ప్రకటించాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దేవుని రక్షణను పొందుకోవాలి, దేవుని రాజ్యానికి చేరుకోవాలి. అందుకే ఫిలిప్పు పక్షపాతము చూపించకుండా వారికి కూడా వాక్యాన్ని ప్రకటించాడు. ఫిలిప్పును బట్టి సమరయ పట్టణంలో ఉన్న అనేకులు దేవుణ్ణి తెలుసుకున్నారు. అలాగే గారడీ వాడు కూడా దేవుణ్ణి తెలుసుకున్నాడని వాక్యం చెప్తుంది. ఫిలిప్పు వలన ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు జరిగినా ఫిలిప్పునకు కొంచెము కూడా గర్వము రాలేదు. యేసు క్రీస్తు శిష్యులకు అవకాశం ఇచ్చాడు. అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం నుండి పదిహేడో వచనం వరకు. పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారందరూ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన ప్రతి ఒక్కరూ కూడా వారు భాషలు మాట్లాడారు అని వాక్యం చెబుతుంది. ఆ రీతిగా ఫిలిప్పు వారికి వాక్యాన్ని ప్రకటించాడు. అలాగే పేతురు యోహాను చేతులుంచడము ద్వారా వారందరూ పరిశుద్ధాత్మ శక్తితో కూడా నింపబడ్డారు. ఫిలిప్పు లేడిలా పరిగెత్తగలవాడు. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఫిలిప్పు ఏలియా ఆత్మ కలవాడు. రథమును కలుసుకోమని దూత చెప్పగా ఫిలిప్పు ఆ రథాన్ని కలుసుకున్నాడు. ఫిలిప్పు ఒకే ఒక ఆత్మ కోసం లేడిలా పరిగెత్తాడు. అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఎన్నిసార్లు మందిరానికి వెళ్ళినా అర్థము కాని వాక్యము ఫిలిప్పు చెప్పుట ద్వారా ఆ నపంసకునికి అర్థమైంది. వాక్యాన్ని గ్రహించిన నపంసకుడు వెంటనే బాప్తిస్మము తీసుకున్నాడు. ఆ రీతిగా ఆత్మను దేవుని కొరకు రక్షించాడు. ఒక పట్టణాన్ని దేవుని కొరకు పట్టుకున్నాడు. ఒకే ఒక ఆత్మను కూడా దేవుని సన్నిధికి చేర్చాడు, సంపాదించాడు అని దేవుని వాక్యం చెప్తుంది. ఈ దినాలలో వేల వేల మందిలో వాడబడే దైవజనులు కొద్ది మందిలో వాక్యము చెప్పుటకు ఇష్టపడరు. వేల వేల మంది ఉంటేనే వాక్యము చెపుతాము అంటారు. కానీ అది దేవుని చిత్తము కాదు, దేవునికి ఇష్టము కాదు. ప్రతి ఒక్క ఆత్మ కూడా రక్షింపబడాలని దేవుడు ఆశపడుచూ ఉన్నాడు. ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు, నరకాగ్నికి వెళ్ళకూడదు అని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే యేసు క్రీస్తు కూడా ఈ లోకములో ఉన్నప్పుడు సమరయ స్త్రీ కొరకు, ఒక్క వ్యక్తి కొరకు అక్కడికి వెళ్ళాడు. ఆ వ్యక్తి రక్షింపబడింది. ఆయన చెప్పిన మాటల ద్వారా సమరయ స్త్రీ రక్షింపబడింది. అలాగే ఆమె సాక్ష్యము చెప్పి ఆ సమరయులలో అనేకులను దేవుని యొద్దకు నడిపించింది. ఆ రీతిగా సమరయ పట్టణంలో దేవుని పని జరిగింది. అలాగే సమరయ స్త్రీ వెనక వచ్చిన సమరయులలో అనేకులు నిజముగా యేసుక్రీస్తుని లోక రక్షకుడు అని గుర్తించారు. అలాగే ఫిలిప్పు కూడా ఒక ఆత్మ కొరకు ప్రయాసపడ్డాడు. అలాగే ఒక పట్టణము కొరకు దేవుని కొరకు ప్రయాసపడ్డాడు, దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించాలని. సమరయ పట్టణంలో వేల వేల మందిని కూడా దేవుని యొద్దకు నడిపించాడు. అలాగే దేవుని దూత చెప్పినప్పుడు ఒకే ఒక ఆత్మ కొరకు కూడా ప్రయాసపడి ఆ ఆత్మను దేవుని యొద్దకు నడిపించాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని రాజ్యము కొరకు కష్టపడాలి. ఒక్క ఆత్మ కొరకైనా వాక్యాన్ని ప్రకటించాలి, ప్రార్థన చేయాలి. అలాగే అనేక మంది కొరకు కూడా వాక్యాన్ని ప్రకటించాలి, ప్రార్థన చేయాలి. అలాగే సాక్ష్యాన్ని కూడా చెప్పాలి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఏ రీతిగా ఫిలిప్పు దేవుని పని చేశాడో అదే రీతిగా ప్రతి ఒక్కరూ కూడా దేవుని పని చేయాలి. ఆయన యొక్క శిలువ త్యాగాన్ని, యేసు క్రీస్తు యొక్క శిలువ త్యాగాన్ని, శిలువ మరణాన్ని అనేకులకు తెలియపరచాలి. ఆ రీతిగా మనము ఒక ఆత్మ కొరకు కూడా ప్రయాసపడాలి, అనేక మంది కొరకు కూడా ప్రయాసపడాలి. మనము సిద్ధపడిన వారమై అనేకులను దేవుని యొద్దకు నడిపించాలి. యేసుక్రీస్తు ఎందుకు సిలువ వేయబడ్డాడు? ఎందుకు కొరడా దెబ్బలు తిన్నాడు? ఎందుకు తన రక్తాన్నంతా చిందించాడు? ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా, నరకాగ్ని పాలు కాకుండా దేవుని రాజ్యానికి చేర్చబడు నిమిత్తమే. కాబట్టి ఆ రీతిగా అనేకుల కొరకు ప్రార్థన చేసి, అనేకులకు సాక్ష్యాన్ని పంచుకొని, అనేకులకు వాక్యాన్ని ప్రకటించి దేవుని రాజ్యము కొరకు మన విశ్వాసాన్ని, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ మనము దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను దేవుని రాజ్యానికి చేర్చే వారముగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని సన్నిధిలో నిలిచి ఉండి వాక్యములోను ప్రార్థనలోను ఎడతెగక మనం జీవిస్తూ అనేక ఆత్మల కొరకు కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తూ మనము దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను సిద్ధపరచే వారముగా ఉందాం. ఆమేన్.